Welcome to my channel. Hello Y T family, welcome to Kushi Smiley Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, నేనైతే చపాతీలు చేసుకున్నాను. అది కూడా జొన్న పిండి అండ్ గోధుమ పిండితో కలిపి చపాతీలు చేసుకుని ఇలా పప్పు, ఆనపకాయ పప్పు వండానండి. ఇవాళ అయితే ఒక్క కూరతోనే సరిపెట్టేశాను. అండ్ క్యారెట్ అండ్ కీరా ఇలా సలాడ్ పెట్టుకున్నాను. నాతో పాటు స్మైల్కి కూడా లంచ్ పెట్టాను పక్కన ప్లేట్లో. సో ఇలా పిల్లలతో కలిసి తినడం వల్ల ఏంటంటే మనం తినేది వాళ్ళు కూడా తినడానికి ట్రై చేస్తారు. సో మా స్మైలీకి కూడా ఇలా నాతో పాటు తింటూ కీరా క్యారెట్ తినడం అలవాటు పడింది. అది చాలా మంచిది కదా పిల్లలకి. అది మాట. లంచ్ టైంలో అయితే ఈవినింగ్ నైట్ అయితే నైన్ అయ్యిందండి. నైట్ టైం రోడ్ల మీద రోమింగ్ చేయడం అంటే ఎంతమందికి ఇష్టం అండి? నాకంటే భలే సరదా అసలు. నైట్ టైం భోజనం అయిపోయిన తర్వాత సరదాగా అలా నడుచుకుంటా వెళ్ళి తిరిగి రావడం అంటే నాకు భలే ఇష్టం అన్నమాట. సో అలా బయటకు వచ్చాము కొంచెం తిరుగుదామని. సరేలే అని super market కనిపించింది. సరే ఏమన్నా కొంచెం పల్లీలు అవి అయిపోయాయి కదా తీసుకోవచ్చు కదా అన్నట్టు సూపర్ మార్కెట్లోకి అయితే వచ్చేసాను. మా ఇంటి పక్కనే ఉంటాయండి అన్నీ. మా ఇంటి నుంచి హాఫ్ కిలోమీటర్ డిస్ట్లోనే డిస్టెన్స్లోనే నేను అన్నీ షాపింగ్ చేసేయచ్చు అన్నమాట. పక్కనే ఉంటాయి అన్నీను. సో పల్లీలు, ఇంకా పిల్లలు ఏవో బిస్కెట్స్ అంటే అవి ఇవి అన్నీ తీసుకున్నాను. చూసారా మా పక్కన ఉన్న సూపర్ super market లో అన్నీ మంచిగా దొరుకుతాయి, ప్రతిదీ ఉంటుంది. డిమార్ట్కి వెళ్తుంటే మరీ బడ్జెట్ ఎక్కువైపోతుందండి. తీసుకునే కనిపించట్లేదు కానీ నాలుగు వేలు ఐదు వేలు బిల్ అవుతుంది. అందుకని డిమార్ట్కి వెళ్ళకూడదని చెప్పి ఫిక్స్ అయ్యాను. సో ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి డిమార్ట్కి వెళ్ళకుండా ఇక్కడే తీసుకుంటున్నాను. మంత్కి థౌజండ్ రూపీస్లో నా ఖర్చులన్నీ అయిపోతున్నాయండి ఇలాంటివన్నీ. అదే డిమార్ట్కి వెళ్తుంటే ఆ మంత్కి ఫైవ్ థౌసండ్ అవుతుంది. ఎందుకు అవుతుంది అబ్బా అర్థం కాదనమాట.
పద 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 పద.
సో ఇంకే సూపర్ మార్కెట్స్లోనే తీసుకుంటున్నాను, పక్కనే ఉన్న సూపర్ మార్కెట్స్లో తీసుకుంటున్నాను.
నన్ను వదలవే. చలో. అవేంటవి? చాక్లెట్ సిరప్. చాక్లెట్ కాదు అది, కాఫీ పొడి.
కాఫీ పొడి.
నువ్వు తినవు కాఫీ, అవి తాగవు.
ఇక్కడ మీకు ఒకటి చూపిస్తానండి. ఇది గోండు అండ్ గోండ్ కటేరా అని చెప్పేసి ఉంటాయి కదా, ఇది గోండు మట. ఇవి వింటర్లో బాగా ఎక్కువ తింటారండి ఇక్కడ నార్త్ ఇండియన్స్లో.
ये तीनों एक ही है, तीनों एक ही है.
ఇక్కడ సూరత్లో అయితే నేను వింటర్ వచ్చిన తర్వాత బాగా ఎక్కువ చూస్తున్నా. ఇవి కొంచెం ఫ్రై చేస్తే వైట్గా మిల్ మేక్ మిల్ మేకర్ కాదు పూల్ మఖానీలా తయారవుతుందండి. వాటిని మిక్సీ పట్టేసి నువ్వులతో కలిపేసి లడ్డూలు చేసుకుని తింటారు.
మా అమ్మ ఇవి తెమ్మంటుంది కానీ ఇది
కొబ్బరి లేదంటే శనగపిండితో కలిపేసి అలా డిఫరెంట్ డిఫరెంట్గా లడ్డూలు చేసుకుని తింటారు. దానివల్ల ఏంటంటే కాళ్ళు నొప్పులు తగ్గుతాయంట, బాడీ గట్టి పడుతుందంట. అండ్ చలికాలంలో బాడీకి హీట్ హీట్ ప్రొడ్యూస్ చేస్తుందంట అది. అండ్ చలికాలంలో కొంచెం బాడీ పెయిన్స్ అవి ఉంటాయి కదా, అవి లేకుండా ఉంట ఉంచుతుందంట. సో ఇక్కడైతే బాగా ఎక్కువ తింటున్నారు. నేనైతే మా అమ్మకి తీసుకెళ్తున్నాను. మా అమ్మకి కొంచెం కాళ్ళు నొప్పులు అవి ఉన్నాయి కదా, సో వాటికి యూజ్ అవుతుంది అన్నట్టు మా అమ్మకైతే తీసుకెళ్ళాను.
ఇంకా ఇక్కడైతే నాకు మంచిగా దొరుకుతాయండి ఇవాళ. ఏంటంటే ఇవేమంటారు, చిరుధాన్యాలు అంటారు కదా, అరికెలు, అవి గోధుమలు, జొన్నలు అన్నీ అవైలబిలిటీ దొరుకుతాయి. అన్నీ కూడా మాకు పక్కనే మిల్లు ఉంటుంది, అక్కడ పౌడర్ పట్టేసి ఇచ్చేస్తారు. నేను అన్నీ ఒక్కొక్క కేజీ తీసుకుని నెలకోసారి అన్నీ విడివిడిగా పౌడర్ చేయించుకుంటాను. చపాతీలు చేసుకునేటప్పుడు అది కొంచెం ఇది కొంచెం మిక్స్ చేసి కలుపుకుంటాను అనమాట. ఇగో పక్కనేనండి మెడికల్ షాపు, బట్టల షాపులు, మొత్తం super market, కూరగాయల మార్కెట్ అంతా పక్కనే అవైలబుల్గా ఉంటుంది మాకు చక్కగా. సో నా సరదాగా అలా బయటకు వచ్చి కొంచెంసేపు ఒక్కొక్కసారి పిల్లలకి ఐస్ క్రీమ్స్ అని, ఒక్కొక్కసారి ఏదో చెరుకు రసం తాగుదాం. తిన్న తర్వాత చెరుకు రసం తాగడం చాలా మంచిది అంటారండి. సో తిన్న తర్వాత అలా చెరుకు రసం తాగుదాము అన్నట్టు ఒక్కొక్క రోజు నైట్ వస్తూ ఉంటాం. ఇలా నైట్ ఎప్పుడన్నా కొంచెం బయట తిరగాలి అనిపించినప్పుడు ఓ ఖర్చులు పెట్టంలేండి, జస్ట్ అలా వచ్చి అవసరమైనవి తీసుకోవడం, లేదు అంటే కొంచెం షుగర్ కేన్ జ్యూస్ తాగేసి వెళ్ళిపోతూ ఉంటాము. నిన్న మార్నింగే మార్కెట్కి వెళ్తే టమాటాలు అరవై రూపాయలు చెప్పారండి. ఇప్పుడైతే టమాటాలు కేజీ ముప్పై రూపాయలు అన్నారు. సరే పచ్చడికి వాటికి యూజ్ అవుతాయి అన్నట్టు తీసుకున్నాను అనమాట టమాటాలు. టమాటా పచ్చడి అయితే చాలా బాగుంటుందండి, నాకైతే చాలా ఇష్టం. సో అవన్నీ తీసుకొని నెమ్మదిగా ఇంటికైతే బయలుదేరిపోయాము. పక్కనే కదండి, సో నడిచే వస్తాము, సరదాగా కొంచెం నడిచినట్టు ఉంటుందని చెప్పేసి, తిన్న తర్వాత కొంచెం వాకింగ్ చేసినట్టు ఉంటుంది అండ్ ఫ్రెష్ ఎయిర్ తగిలినట్టు ఉంటుంది అని చెప్పేసి అలా తిరు వస్తూ ఉంటాం అన్నమాట. ఇక్కడ మా స్మైలీ గడికి గ్రేప్స్ కనిపించి గ్రేప్స్ గ్రేప్స్ అంటే ఆపేసింది మమ్మల్ని. ఆ గ్రేప్స్ కొనుక్కొని వెళ్ళామన్నమాట. మ్యాక్సిమం గ్రేప్స్ అవి తినరు, యాపిల్స్ బనానాస్ ఎక్కువ, గోవా ఇవే తింటారు. గ్రేప్స్ కొంచెం కఫ్ వస్తూ ఉంటుంది కదా పిల్లలకి, అందుకనే నేను కొంచెం అవాయిడ్ చేస్తాను. కానీ ఎప్పుడన్నా కావాలన్నప్పుడు మాత్రం తీసుకుని ఇస్తాను అనమాట. మా కమ్యూనిటీలోకి అయితే ఎంటర్ అయిపోయాము. బాగుంటుంది కమ్యూనిటీ అంతా. మా కమ్యూనిటీ చాలండి తిరగడానికి, కానీ కావాలని కొంచెం బయటకు వెళ్దాము అన్నట్టు షుగర్ కేన్ జ్యూస్ తాగుదాము అన్నట్టు వెళ్ళాము. తీరా చూస్తే మేము వెళ్ళేసరికి షుగర్ కేన్ షా షాపు క్లోజ్ చేసేసి ఉంది. ఇక్కడైతే స్టార్స్ కనిపిస్తుంటే వాటి సోషల్ లెసన్లో ఏవో వచ్చాయంట, అవి చెప్తున్నాడు అనమాట కుషాలు. కింద చక్కగా నైట్ టైం భలే ఇలా కూర్చుంటారండి అందరూ, లేడీస్ గ్యాంగ్ అంతా. ఇంతేనండి ఈరోజు వీడియో అయితే. Thank you for watching. Please subscribe.